వైఎస్ఆర్సిపి నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా ఉన్నటువంటి శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద కేసుల పరంపర జరుగుతూ అవి అక్రమంగా పెడుతున్నామా, సక్రమమైన కేసులు పెడుతున్నామా అనే వితరణ కూడా లేకుండా కేవలం రాజకీయ వేధింపులుగానో కక్ష సాధింపు చర్యల భాగంగానో ఎన్నో కేసులు ఇప్పటికే మా అధ్యక్షుల వారి మీద నమోదు చేయడం జరిగింది. ఆ క్రమంలో భాగంగానే ఒక 4 సంవత్సరాల నాడు సజీవంగా లేనటువంటి ఒక మైన్, ఒక గని, అది యాక్టివేషన్లో కూడా లేదు, దానిలో దోపిడీ జరిగిందని, ఆ దోపిడీకి ప్రధాన కారకుడు గోవర్ధన్ రెడ్డి గారిని ఒక కేసు బనాయించి అరెస్టు చేయాలనేటటువంటి క్రమంలో దానిలో ఉన్నటువంటి నైతిక విలువలు కానీ న్యాయస్థానానికి అవసరమైనటువంటి సాక్ష్యాలు కానీ మరి అవన్నీ ఉన్నాయో లేదో తెలియదు. కానీ కేసు అయితే ముందు ఆయన మీద ఇప్పటికే దాదాపు ఒక 7-8 కేసులు ఉన్నాయి. దానికి అదనంగా మళ్ళీ ఈ ఒక కేసు ఆయన మీద పెట్టడం జరిగింది. కేసు పెట్టిన తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఎఫ్ఐఆర్ నమోదు చేసిన సంగతి పత్రికా ముఖంగా పోలీసు వారు కూడా సెలవిచ్చారు. దాని తర్వాత కూడా ఒక 3-4 రోజులు ఆయన నెల్లూరులోనే ఉన్నాడు. ఎందుకంటే ఆయన ఎక్కడ దాక్కున్నావు, ఏ కలుగులో ఉన్నావు అనే భాష ఈరోజు కొన్ని పత్రికల్లో చూస్తున్నామండి. ఒక 2-3 రోజులుగా వారందరికీ మనవి చేస్తున్నా, ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాత 3-4 రోజులు ఆయన రోజు ఈ జిల్లా ఆఫీస్కి వస్తా ఉన్నాడు, నెల్లూరు టౌన్లోనే ఉన్నాడు, ఆయన ఇంట్లోనే ఉన్నాడు. మరి ఎందుకనో పోలీసు వారిలో చలనం లేకనా?